రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం రాత్రివేళ పండువెన్నెలలో నిర్వహించడం విశేషం. అన్ని ఆలయాలలో స్వామివారి కళ్యాణాన్ని పట్టపగలు నిర్వహిస్తూ ఉండగా కేవలం ఒంటిమిట్టలో మాత్రమే రాములవారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా రాత్రివేళలో నిర్వహిస్తారు. ఇందుకు గల కారణాలు పురాణాల ప్రకారం శ్రీరాముని కళ్యాణం పగలు జరగడంతో ఆ అపురూప దృశ్యాన్ని చూసే అదృష్టము లభించలేదని విచారిస్తున్న చంద్రునికి ఒంటిమిట్టలో జరిగే కళ్యాణం తిలకించే అవకాశం కలిగిస్తామని రాముడు మాట ఇచ్చినట్లు పురాణ కథనం. చైత్రమాసంలో ఉత్తర పాల్గొని నక్షత్రంలో రాముడితో పాటు లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల వివాహం కూడా జరిగాయి. అవన్నీ పగటిపూట జరిగాయి. చరిత్ర ప్రకారం బుక్కరాయలు ఒంటిమిట్టలో ఈ బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. ఉత్సవాలలో భాగంగా శ్రీరామ కళ్యాణాన్ని నిర్వహించారు. రామాయణంలో శ్రీరామచంద్రుని కళ్యాణం జరిగిన నక్షత్రానికి ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలలో రామయ్య కళ్యాణం నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ఉత్సవాలలో తొలిసారిగా ఈ కళ్యాణం నిర్వహించేందుకు తలపెట్టిన ఉత్తర పాల్గొని నక్షత్రం రాత్రిపూట వచ్చింది. లగ్న శుద్ధి చూసుకుని బుక్కరాయలు రాత్రిపూటే తొలిసారిగా బ్రహ్మోత్సవాలలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించారు. ఆ సాంప్రదాయమే నేటికీ కొనసాగుతూ ఉండడం విశేషం. రాత్రివేళ కళ్యాణం జరగడంతో చంద్రునికి ఈ ఉత్సవాన్ని వీక్షించే భాగ్యం లభించింది. బుక్కరాయలు చంద్రవంశానికి చెందినవారు. తమ వంశ మూలపురుషుడైన చంద్రుడు చూస్తూ ఆనందిస్తూ ఉండగా శ్రీ సీతారాముల కళ్యాణ నిర్వహణ సంతోషాన్ని పొందేందుకు బుక్కరాయలు రాత్రి కళ్యాణంను ఆ తరువాత కూడా కొనసాగించారు. ప్రస్తుతము తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉన్న ఒంటిమిట్ట కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ప్రభుత్వం తరఫున అందించడం విశేషం. కళ్యాణోత్సవంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారు.